అరకు పార్లమెంటు పరిధిలో ఒక గిరిజన మహిళ ఎంపీగా ఎన్నో సేవలు అందించిన కొత్తపల్లి గీత మీద కొందరు అనేక కుట్రలు కుతంత్రాలు చేశారు. గతంలో అరకు ఎంపీగా పనిచేసిన కొత్తపల్లి గీత అనేక గిరిజన తండాకు ఎవరూ వెళ్లని ప్రాంతాలకు కూడా వెళ్లి వారికి మంచినీటి మౌలిక సదుపాయాలు సమస్యల్ని పరిష్కరించిన ఘనత కొత్తపల్లి గీతకి దక్కింది. ఈసారి కూడా Araku parliament B J P T D P Janasena కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తనపై అసత్య ప్రచారం చేస్తున్న బోగస్ గిరిజన సంఘాలపై పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారని, ఇదే విధంగా ఇంకా ఆరోపణ చేస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని గీత హెచ్చరించారు. తిరిగి కొత్తపల్లి గీత అరకు ఎంపీగా గెలిచి తమకు మరిన్ని సేవలు అందించాలని అరకు పార్లమెంట్ పరిధిలోని గిరిజనులు కోరుకుంటున్నారు. కొత్తపల్లి గీత తిరిగి తమకు ఎంపీగా రాబోతున్నారని గిరిజనుల్లో ఆనందం వెల్లివిరిసింది.
గీతా మేడం గారి నాయకత్వం, గీతా మేడం గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
మీరందరూ మీరందరూ ఎప్పుడైతే చైతన్యం పొందుతారో, మన గిరిజనులు ఎప్పుడైతే మనం చెయ్యి బిగించి పిడికిడి బిగించి, లేదు మా రైట్స్ మాకు, మా హక్కులు మాకు కావాలి, మాకు ఇళ్ళు కావాలి, మాకు నీళ్లు కావాలి, మా సుఖ జీవితాలు సుఖమయం బతకాలి. నరేంద్ర మోడీ గారు మహిళల్ని ఒక్కొక్కళ్ళని కరోడ్పతి చేయాలనుకుంటారు, ఒకళ్ళ కాళ్ళ మీద నిలబెట్టాలనుకుంటారు. మనకి ఈరోజు ఉద్యోగాలు ఉన్నాయమ్మా? ఏజెన్సీ డిఎస్సి వచ్చిందా?
అందించిన
ఏమన్నా వచ్చిందా? ఉద్యోగాలు లేవు. సో మీరందరూ కూడా మరొకసారి నేను చెప్తున్నాను, కమలం గుర్తు గురించి ప్రతి ఒక్కరికి చెప్పాలి. I mean officers చెప్తారు ఏం చేస్తున్నారు ప్రభుత్వం అన్నారు. మనం చెప్పే పని
ఆంధ్ర
ఇష్టం వచ్చినట్లు వాడుకుంటూ గిరిజనులకు అందవలసిన ఏ సౌకర్యాన్ని కూడా, ఎందుకంటే మన గిరిజన గ్రామాల్లో ప్రతి రూపాయి కూడా, ప్రతి రూపాయి అభివృద్ధి కోసం వచ్చే ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమీ మనకి ఇవ్వదు. అన్ని చెప్తాడు, గోరుముద్దలు అంటాడు, అదంటాడు, ఇదంటాడు, అన్ని బూటకమే, మనకి ఏమీ రావు. ఆయనకి మీరందరూ ఓటేయాలి. మేము ఎవరైతే ఆయన పేరుని మేము ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరు నిలబడినా సరే కమలం గుర్తు చూడగానే అందరూ కూడా ఓటేయాలి. అలాగేనమ్మా? ఓటేస్తారా? గెలిపిస్తారా?
గట్టి చెప్పాలి.
ఓకే. మీకు ఇక్కడ ఊళ్ళో ఏం ఆడతారు? క్రికెట్ ఆడతారా, వాలీబాల్ ఆడతారా? వాలీబాలా? మీకు వాలీబాల్ కిట్ కావాలా? పంపించనా? పంపించనా? సో వాలీబాల్ మీకు కూడా కృష్ణారావు గారు వాలీబాల్ కిట్ తీసుకొచ్చి ఇస్తారు. మా వాళ్ళు వస్తారు.
ఇక్కడ ఈ గ్రామం పేరు రాసుకోండి. చక్కగా భజనలు ధ్యానం చేసుకుంటున్నారు, మనకి చేయవలసింది చేసేసి. ఇక్కడ మనకి రాకపోతే ఆయన అంత కష్టపడి ఆయన ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి, ఎందుకంటే నేను స్వయంగా చెప్తున్నాను, నేను అంటే నేను పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీగా చేశాను, తెలుసు కదా మీ అందరికీ. ఎంపీగా చేసినప్పుడు అసలు పెద్ద పెద్ద ఎంపీలు కూడా, పెద్ద పెద్ద కాన్స్టిట్యున్సీలు చదువుకున్న పెద్ద పెద్ద వాళ్ళకి కూడా మోడీ గారు టైం ఇచ్చేవారు కాదు. నాకు మాత్రం చాలా టైం ఇచ్చేవారు. ఇరవై ఏడు సార్లు ఇచ్చారు టైం నాకు. అరగంట నుంచి నలభై నిమిషాలు ఆయన నాతో మాట్లాడేవారు. ఏం మాట్లాడేవారంటే రాజకీయాలు కాదు, ఎప్పుడు రాజకీయాలు మాట్లాడలేదు. ఏమేం చేస్తే బాగుంటుంది, ప్రజల్లోకి ఏమేమి ఇస్తే బాగుంటుంది, ఏమేం కావాలనుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళకి ఎలా చేద్దాం, నీకేమైనా ఐడియాలు ఉంటే చెప్పు, ఎట్లా ఎట్లా చేద్దాం, ఒకవేళ నేను చేసింది స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఆగిపోతుందా, లేదు వెళ్తుందా, ఒకవేళ వెళ్ళాలంటే డైరెక్ట్గా ఎలాగ ఇవ్వాలి. అందుకనే సర్పంచులకి డైరెక్ట్గా నిధులు ఇవ్వాలని అనుకున్నారు. ఎందుకంటే మధ్యలో ఎవరు దొబ్బేయకూడదని. మన సబ్ ప్లాన్ గ్రాంట్లు కూడా డైరెక్ట్గా ఇవ్వాలనుకున్నారు. కానీ మన దొంగలు ఎవరున్నారు, మన స్టేట్ గవర్నమెంట్లో ఉన్న దొంగలు ఏం చేస్తున్నారంటే దుబ్బేస్తున్నారు అన్ని. మనకి ఇటు రావడం, వాళ్ళు కొట్టేసుకోవడం అదే అవుతుంది. సో దాని మీద కూడా ఎలాగ అలా చేయకుండా ఉండాలి. మరి ఇప్పుడు నిధులు మొత్తం ఆపేశారు. ఎందుకంటే ఎందుకు ఆపేశారంటే దొబ్బేస్తున్నారు డబ్బులు, ఇవ్వట్లేదు, ఆ దొబ్బేసిన డబ్బులన్నీ ఇచ్చే వరకు ఇంక ముందు ఇవ్వనని చెప్పారు. ఇప్పుడు చచ్చినట్టు మన డబ్బులు మనకు వస్తాయి. ఇప్పుడు మన సీసీ రోడ్లు వస్తే మనం డిమాండ్ చేద్దాం.